బీఆర్ఎస్ పార్టీ నేడు రైతుల కోసం దీక్షలు చేస్తున్నది అది మొసలి కన్నీరు కార్చినట్టుగానే అది రైతులపై కపట ప్రేమ తప్ప మరోటి కాదనే అంశాన్ని సందర్భంగా పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు వరేస్తే ఊరైనటువంటి కేసీఆర్ సర్కార్ అకాల వర్షం వల్ల రైతులు నష్టపోతే ఎకరాకు పదివేలు ఇస్తామని ఇవ్వని కేసీఆర్ సర్కార్, రైతులు ఇబ్బంది పడుతుంటే పట్టించుకొని ఈ సర్కార్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత రైతులు గుర్తుకొస్తారన్న మాటని సందర్భంగా ప్రజల ద్వారా బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తూ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు అనేకం అమలు చేస్తూ ఈ ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలకు అవకాశం ఇచ్చిన తరుణంలో వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వైనాన్ని ప్రజలకు చెబుతూనే టీఆర్ఎస్ పార్టీ వైఫల్యం ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పుందని ప్రజలకు చెబుతూనే ప్రజల దగ్గరికి ప్రజా సంక్షేమాన్ని చేస్తూ రైతుల సంక్షేమాన్ని చేస్తూ ముందుకు పోతూ ఏది రైతు బంధు రైతు బంధు అన్నారు. రైతు బంధు అందరికీ వేసినాం, పెన్షన్ అంటున్నారు, పెన్షన్ ఇస్తున్నాం, జీతాలను కూడా మొదటి రోజే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తూ ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు మొన్నటి ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితం అవుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నిన్నటి రోజు మా ముఖ్యమంత్రి ఏదో మాట్లాడిన చెప్పి అనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. కేటీఆర్ గారి మాటల్లో అసలు వడ్లే కొనుగోలు చేస్తారని చెప్పని మాట అంటున్నాడు కేటీఆర్ గారు. మీకు ఇప్పుడే ట్విట్టర్లో కూడా పంపిస్తా, గత సంవత్సరము మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మే పదిహేనో తేదీ వరకు rajanna sircilla జిల్లాలో మీరు కొన్నది ఎనభై ఆరు వేల మెట్రిక్ టన్నులు, కానీ మేము కొన్నది ఒక లక్ష తొంభై వేల మెట్రిక్ టన్నులు. అంటే మీకంటే ఒక లక్ష నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఈ మే పదిహేను వరకు ఎక్కువ కొనుగోలు చేసినాం. మేము రైతుల కోసం పనిచేసినట్ట మీలాగా ఆనాటి కాలంలో నిద్రపోయినట్టు అనుకుంటుర్రా? ఆనాడు మీరు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అధిక తూకం పేరుతో మీరు చేసినటువంటి మోసం ఇంత అంత కాదు. ఈసారి ఏ విధంగా కొనుగోలు చేస్తారో చూడాలి. ఈరోజు మేము వచ్చే వానకాల పంటకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆగస్టు పదిహేనో తేదీ లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఇన్ని రైతులకు నిన్నటి రోజే ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి నిన్నటి రోజే మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అధికారులతో సమీక్షా సమయం జరిపి రెండు లక్షల రుణం కొడుతూ, ఈరోజు మరోవైపు లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా కేంద్ర పర్యాటక శాఖ మంత్రులు ఆర్థిక సంక్షోభంలోకి ఈ ప్రభుత్వం పడిపోతుందని చెప్పంటున్నారు. అసలు ఈ ఆర్థిక సంక్షోభానికి కారకులు ఎవరు? మీ బీజేపీ పాత బీఆర్ఎస్ దోస్తే కదా, బీఆర్ఎస్ గవర్నమెంట్ కదా. ఒకవేళ నిజంగానే ఆర్థిక సంక్షోభం నువ్వు అనుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదుకునే కార్యక్రమం చేయవలసింది పోయి ఈరోజు ఆర్థిక సంక్షోభంలో వెళ్ళిపోతుందని చెప్పని విమర్శ బీజేపీ చేయడం కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ సందర్భంగా మేము కోరుతూ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతాం, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతాం. మీరు బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి ఆందోళన చేసినా చేయకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రైతులు రాజు చేయడానికి కోసం నిర్ణయం తీసుకుంటుంది. వచ్చే వానకాల పంట నుంచి వెళ్ళి రైతుకు ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షలు రుణమాఫీ చేసి తీరుతాం. ఈరోజు వడ్లు అంటున్నారు కేటీఆర్ గారు, ఏదో వీడియో విన్నా అసలు వడ్లే కొట్టలేదని చెప్పి దానికి ఒక rajanna sircilla జిల్లాలో ఉదాహరణ చెప్పింది. ఇంకా కొంచెం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివరాలు చెప్పించి మీకు పంపించి ఏర్పడిస్తాం. rajanna sircilla జిల్లాలో గత ప్రభుత్వం మీరు ఈ జిల్లాకు మంత్రిగా ఉండి, కేటీఆర్ గారు rajanna sircilla జిల్లాకు మంత్రిగా ఉండి మీ హయాంలో గత ప్రభుత్వం మే పదిహేనో తారీఖు లోపు కొన్నది ఎనభై ఆరు మెట్రిక్ ఎనభై ఆరు వేల మెట్రిక్ టన్నులే. ఈ రోజు లక్ష తొంభై వేల మెట్రిక్ టన్నులు పదిహేనో తారీఖు వరకు కొనుగోలు చేసినాం. అవసరమైతే ఈ అంచనాలు కలెక్టర్ గారి దగ్గర ఉంటాయి, లేకపోతే అధికారుల దగ్గర ఉంటాయి, లేకపోతే పబ్లిక్ డొమైన్లో ఉంటాయి. తెప్పించుకొని చూసి మాట్లాడు. మసిపూసి మామిడికాయ చేసే విధంగా ఫ్రస్ట్రేషన్ లోనై, డిప్రెషన్ లోనై అసలు వడ్లే కొంటలేమని చెప్పని తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసినాం. వెంటనే మిల్లల దగ్గర పంపించినాం. రైతులు నష్టం చేయకుండా చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఈ విధంగా కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కపట ప్రేమతోటి మొసలి కన్నీరు గారుస్తూ రైతులు రైతుల దగ్గర ఎనలేని ప్రేమను చూపిస్తున్నటువంటి మీ వైనం ప్రజలకు చెప్పడానికి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మీకంటే మేలైనటువంటి పరిపాలన అందిస్తున్నాం. మీకంటే మెరుగైనటువంటి విధానంలోనే ధాన్యం కొనుగోలు చేసు కేంద్రాలు చేస్తున్నాం. మీకంటే మెరుగైన రీతిలోనే పరిపాలన ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ దయచేసి ప్రజలు ఈ అంశాన్ని గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను.